ఇప్పుడు ఇండిపెండెన్స్ డే వస్తుందంటే జస్ట్ ఒక హాలిడే అయిపోయింది. కానీ అదే చిన్నప్పుడైతే త్రీ టు ఫోర్ డేస్ ముందు నుంచి క్లాస్ మొత్తం జాలీ మూడ్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. పెద్ద పని ఏంటంటే క్లాస్ని డెకరేట్ చేసుకోవడం. క్లాస్ మొత్తం డబ్బులు పోగు చేసుకుని కలర్ కలర్ రిబ్బన్స్, ఫ్లాగ్స్తో క్లాస్ అంతా డెకరేట్ చేసేవాళ్ళం. టీచర్స్ ఎవరు కూడా క్లాసెస్కి వచ్చేవాళ్ళు కాదు. ఇలా ఒక టూ డేస్ ఫుల్ డెకరేషన్ చేసుకుంటానే ఉండేవాళ్ళం. కింద మీద పడి ఎలాగో కంప్లీట్ చేసి క్లాస్ టీచర్ని పిలిచి చూపించడం, ఆవిడిచ్చే కాంప్లిమెంట్స్కి మురిసిపోవడం <laughs> భలేగా ఉండేది. ఆ తర్వాత అన్ని క్లాస్ రూమ్స్ తిరిగేవాళ్ళం, ఎవరు బాగా చేశారు అని. ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు పొద్దున్నే లేచి వైట్ డ్రెస్ వేసుకుని షర్ట్కి మన ఫ్లాగ్ పిన్ చేసుకుని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఆ రోజు మెయిన్గా వెయిట్ చేసేది ఎందుకంటే ప్రేయర్ అయిపోయాక, జనగణమన కూడా పాడేశాక లైన్లో నిలబెట్టి స్కూల్లో ఇచ్చే స్వీట్ అండ్ మిక్చర్ ప్యాకెట్ కోసం. ఆ ఐటమ్స్ తింటూ ఫ్రెండ్స్ అందరితో కబుర్లు చెప్పుకుంటూ అలా ఒక వన్ అవర్ గడిపేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళం. ఇంటికి వెళ్ళి యాజ్ యూజువల్గా.